హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండగలు రాకముందే పండగలు వచ్చిన తర్వాత హడావిడి అయిపోతుందని క్రిస్మస్ కోసం ముందుగానే ప్రీ క్రిస్మస్ సేల్ మన శుభం శారీస్ వరల్డ్లో కండక్ట్ చేస్తున్నారు. ఈ సేల్లో చాలా చాలా మంచి చీరలు చాలా తక్కువ ప్రైస్లో ఇవ్వబోతున్నారు. మెయిన్ స్పెషల్ ఆఫర్ కింద 3 చీరలు 500కి ఎంతమంది వచ్చినా కాదు లేదనకుండా ఇస్తారట. దానితో పాటు 200, 400, 600, 800, 1000 రూపాయలు ఈ రేంజ్లో అసలు ఆ కాస్ట్లకి మీకు పొరపాటును కూడా రాని different kinds of designer sarees అన్ని కూడా ఇవ్వబోతున్నారు. ఈ వీడియోస్ చివరి వరకు చూపిస్తే శారీస్ ఎలా ఉంటున్నాయో చెప్తాను. ఈ ఆఫర్ వచ్చేసి మనకి 24వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు 4 రోజులు మాత్రమే ఉంటుంది. సో ఈ ఆఫర్ని పొరపాటును కూడా మిస్ అవ్వకండి. మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసి మరి తీసుకోండి. ఎందుకంటే ఈ శారీస్ నార్మల్గా మీకు రెగ్యులర్గా చెప్తున్న డైలాగ్లా అనిపించవచ్చు, కానీ నార్మల్గా అసలు ఆ ప్రైసెస్కి పొరపాటును కూడా తీసుకురాలేమండి మనం. ఇక్కడే కాదు, ఏ షోరూంలో కూడా అలాంటి శారీస్ ఉన్నాయన్నమాట. కంటెంట్ డీటెయిల్గా చూపించేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మరి
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. యాజ్ యూజువల్ గా మనందరికీ ఎంతో ఇష్టమైన శుభం శారీస్ వాళ్ళకి మళ్ళీ వచ్చేసాం. మళ్ళీ వచ్చేసారంటే మళ్ళీ ఏదో ఆఫర్ తీసుకొచ్చేసామని అర్థం కదా. మరి మామూలుగా ఏమైనా ఫెస్టివల్స్ వస్తుంటే ఫెస్టివల్ టైంలోనో ఫెస్టివల్కి ఒక 2-3 డేస్ ముందో ఆఫర్ పెడుతుంటే అది ఇబ్బంది అవుతుందండి చాలా వరకు. కొంచెం ముందే ప్లాన్ చేయొచ్చు కదా అని మన వాళ్ళందరూ ఆల్రెడీ ఇక్కడ ఎవరైతే ఆఫర్స్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీ కస్టమర్స్ ఇచ్చిన సజెషన్ ప్రకారం ప్రీ క్రిస్మస్ సేల్ అంటే క్రిస్మస్ రాకుండానే క్రిస్మస్ కోసం ముందుగానే సేల్ తీసుకొచ్చేసాం. మరి ఆల్రెడీ లాస్ట్ టైం డ్రెస్సులు ఇచ్చాం, అంతకు ముందు చీరలు ఇచ్చాం. మరి డ్రెస్సులు ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా శారీసే వస్తాయి కదా. శారీస్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని, ఈ మాట మాట్లాడడానికి కూడా విసుగొస్తుందండి నాకు.
వీడియోలోకి వచ్చేస్తుంది.
మీరు ఊహించని ధరల్లో ఊహించని శారీస్ ఆఫర్ మీద పెట్టేశారంట.
అక్కడ గద్దె మీద కూర్చోండి.
అసలు శారీస్ ఏంటి, ఆఫర్స్ ఏంటి డీటెయిల్ గా చూపించేస్తాను, క్లియర్ గా చూసేయండి. వీడియోని స్కిప్ చేశారంటే అసలు ఆఫర్స్ అన్ని మిస్ అయిపోతారు. కిరణ్ గారు రండి. నమస్తే స్వామి.
నమస్తే అండి. హాయ్ అండి.
ఏంటి
Hello, welcome to Shubham Sarees World.
అసలు మరి క్రిస్మస్ రాకుండానే ప్రీ క్రిస్మస్ అన్ని తీసుకొచ్చేసారు మమ్మల్ని?
సెమీ క్రిస్మస్ ఉంది కదండి, అంటే క్రిస్మస్ టైం వచ్చేసరికి మా సోదరుల సోదరులు అందరూ కూడా బిజీ అయిపోతారు.
అది నిజంలేండి.
దీనికంటే ముందుగా మేము దసరా ఉత్సవ సేల్ పెట్టినప్పుడు మీ వీడియో చూసి వచ్చిన కస్టమర్స్, మా కస్టమర్స్ ఎంతమందో ఇది మాకు డిసెంబర్లో కూడా పెడతారా అని మమ్మల్ని చాలా మందిని అడిగారు.
అవునండి అవునండి,
ఆ మొత్తం ఫీడ్బ్యాక్ని మేము తీసుకుని మా యాజమాన్యం అంతా ఆలోచించి క్రిస్మస్కి అన్ని ప్లాన్ చేసాము. కాకపోతే క్రిస్మస్ దాకా అంటే అప్పుడు అన్ని పండుగలు వచ్చేస్తున్నాయి, అందరూ క్రౌడ్ పెరిగిపోతారు, ఇబ్బంది పడతారని చెప్పి ముందుగానే స్టార్ట్ చేసాం.
మళ్ళీ క్లమ్జీ అయిపోతుంది. అవును, ముందుగానే స్టార్ట్ చేశారు. అంటే ఎప్పుడో హడావుడిగా రేపు ఎల్లుండో పండగను వచ్చేసి కొట్టేసుకోవడం కాకుండా ముందే వచ్చి పీస్ఫుల్ గా నచ్చి పిచ్చేసుకోవచ్చు.
లేదండి, అంటే పెట్టుబడులు ఉంటాయి కదండి ఎక్కువ. ఇట్లా అంటే మీకు ఆల్రెడీ నిన్న ఇది 20వ తారీఖు నుంచి స్టార్ట్, 22వ తారీఖు నుంచి స్టార్ట్ అయిపోద్ది ఆల్రెడీ.
షూర్ అండి. అవునండి అవును అవునండి అవును.
ఇంకా ప్రేయర్స్ అన్నీ ఉంటాయి కదా, ముందే స్టార్ట్ అయిపోద్ది. చర్చిలో వాటిలో పనిచేయ ఎక్కువ ఉంటాయి కదా.
అదే మీరు ఇప్పుడు పెట్టుబడులు నార్మల్ గా అన్నారు కానీ
ముఖ్యంగా ఈ సేల్ మేము పెట్టిన కారణం అంటే పెట్టుబడుల కోసం అండి.
100 చీరలని, 200 చీరలని ఇలాగ చారిటీస్ కూడా చాలా మంది ఇస్తారండి.
చాలా మంది మాకు ఎక్కడెక్కడి నుంచి అంటే భీమడోలు నుంచి ఫోన్ చేశారు మొన్న, ఇక్కడ మన ఈ పక్కన జంగారెడ్డిగూడెం దగ్గర ఒకటి నుంచి, రాజానగరం పక్క నుంచి, ఇలా చాలా మంది మాకు ఒక ఈ రేంజ్లో ఈ బడ్జెట్లో మాకు 200 పీస్ కావాలండి, మేము పంచాలి చర్చిలో, మేము ఇవ్వాలి, మా ఏరియాలో మేము ఇస్తామని చాలా మంది కాల్ చేశారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ముందే ప్రత్యేకించి పెట్టుబడుల కోసం ఈ సేల్ స్టార్ట్ చేసాం.
అవునండి, అవును.
దీంట్లో మనం ఇప్పుడు ఇచ్చే బంపర్ ఆఫర్ మీ చేతిలో ఉన్న శారీస్, ఇందులో 5 వెరైటీస్ అంటే ఇదిగోండి, ఇది కోటాస్ ఇదే వచ్చింది ఒకటి, మీ చేతిలో ఒకటి డోలా ఉంది, దాంతోపాటు బెనారస్ ఒకటి ఉంది.
అదే అవును.
ఇలాగా any 3 variety, any item, any 3 pieces 500 rupees only.
ఇది మనకి silk కోటాలోకి వస్తుంది.
3 sarees 500,
ఏమండి ఈ చీరలు 500 అంటే 166 రూపాయలు పడుతుంది.
3 అంతే 165 రూపీస్.
ఒకసారి శారీ దగ్గరగా చూడండి, నెంబర్స్ ఉన్నాయి కదా కావాలంటే చూడు. ఈ శారీ 166 రూపాయలు పడుతుంది అంటే సింగిల్ పీస్ ఎవరనుకోండి.
లేదండి ఇదిగోండి,
చూసారండి, ఇది జరీ, మనకి జరీ వీవింగ్ తోటి వచ్చిన కోటా శారీ. ఇది డోలా సిల్క్ శారీ.
అంటే మిక్స్డ్ కంటెంట్ అండి. ప్రత్యేకించి మీకు మళ్ళీ చెప్పడానికి కారణం ఏంటంటే ఈ శారీయే కావాలి మాకు, ఇందులోనే 100 చీర కావాలి అలా అడుగుతున్నారు కాబట్టి మిక్స్డ్ కంటెంట్.
ఇది కూడా 166
మీకు ఇందులో ఇంకొక స్పెషల్ ఏంటంటే రేపు ఈ ఆఫర్ 24, 25, 26, 27 ఈ నెల 4 రోజులు అన్లిమిటెడ్ స్టాక్ అండి.
4 రోజులు.
మీకు 27వ తారీఖు సాయంత్రం వచ్చి నాకు 100 పీస్ కావాలన్నా 100% ఇవ్వటానికి మేము రెడీ.
ఇది ఎందుకు అంత కన్ఫర్మ్ గా చెప్పగలుగుతున్నామంటే ఇంకొక విషయం అండి, లాస్ట్ టైం అంటే ఎప్పుడు ఆఫర్ పెట్టినా కొంతమంది పనిగట్టుకు మెసేజ్ చేస్తున్నారు. ఎవరైనా వాళ్ళు ఎవరైనా మెన్షన్ చేయక్కర్లేదు, ఒకే పర్సన్ 2-3 సార్లు చేశారు. అంటే మనకి ఆ వీడియోలో చెప్తున్నారండి బయటకు వెళ్తే ఇష్టం లేదు లేకపోతే అయిపోతున్నాయి అని చెప్తున్నారు. ఇది పక్కాగా అబద్ధం అండి, ముఖ్యంగా శుభం శారీస్ వాళ్ళ విషయంలో.
లేదు ఇదిగోమ్మా, మేము ఎప్పుడు ఆఫర్ పెట్టినా ఆ స్టాక్ ఉంటే దాన్ని కంటిన్యూ ఇచ్చేస్తాం. ఇదిగోండి బోర్డు పెట్టి మేము ఏదైతే పెట్టామో అవి కంటిన్యూ ఉంటాయి. ఆ ఐటమ్ ఎప్పుడు కూడా మరి రిపీట్ చేసుకుంటాం, రెగ్యులర్ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు రేపు సేల్కి ప్రిపేర్ అవుతున్నాం అండి. ఆల్రెడీ స్టిక్కర్స్ అన్ని అంటించేసాము.
అవును
మేము ఏదైతే ఇప్పుడు మీకు ఏ వీడియోస్ Offers అయితే రిలీజ్ చేస్తామో ప్రతి ఆఫర్లో మీకు మినిమం కౌంటర్లో 500 పీస్ రెడీగా ఉంటుంది. అది అయిపోయినప్పుడల్లా పార్సిల్స్ మేము ఓపెన్ చేస్తాం. అది మా కస్టమర్స్ అందరికీ తెలుసు.
తెలుసండి, మనం బేల్స్ కూడా అందరూ చూసిన వాళ్ళే.
బేల్స్ ఓపెన్ చేస్తుంటాము. బేల్స్ కూడా ఆల్రెడీ ఒక 30 బేల్స్ ఇక్కడ రెడీగా ఉన్నాయండి. ఇంకొక 30 బేల్స్ ఆన్ the ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. సో మీకు స్టాక్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, అన్లిమిటెడ్ స్టాక్ అండి. 500కి 3 ఆఫర్.
ఇలాంటి శారీస్
మీరు 4 రోజులు రోజుకి 1000 మంది వచ్చినా స్టాక్ ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇందులో జూట్ శారీస్, డోలా శారీస్, కోటా శారీస్, సూపర్ నెట్లు అంటే మిక్స్డ్ కంటెంట్ అంటే చెప్తున్నామండి. అసలు ఈ శారీస్ 166 రూపీస్ పడతాయండి. అసలు ఎలా ఉన్నాయో చూడండి చీరలు, 166 రూపాయలు పడతాయి. అంటే సింగిల్ ఇవ్వరు, 3 కొనుక్కుంటే 500. అసలు ఎంత బాగున్నాయో చూడండి శారీస్.
వీటితో పాటుగా ఇదిగోండి,
సార్ ఇది నాది, ఎలా ఉందో చూడండి చీర.
ఇంక ఇది ఆపేయండి, బాగుంది.
మీకు లేదు
ఇదిగోండి
చీర చూసారు ఎంత బాగుందో, ప్రాణం లేదు, అంత బాగుంది చీర.
స్పెషల్ ఆఫర్ అండి. దీన్ని ఫస్ట్ ఆఫర్ అనుకోండి, ఇది ఓన్లీ స్పెషల్ ఆఫర్.
3 చీరలు 500 అనేది ఇంకా కంటిన్యూగా ఆ 4 రోజులు ఎంతమంది వచ్చినా ఎన్ని కావాల్సిన ఇస్తాం. వాటితో పాటుగా కొన్ని Offers కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సరే ఇవేలాగా
ఫ్యాన్సీ టస్సర్స్ అండి with colour chart, single pieces set wise లేని మిగిలిపోయిన ఐటమ్ కాదండి.
Okay,
చూడండి కలర్ చార్ట్ ఒక్క డిజైన్లో, అంటే చాలా మంది కామెంట్స్ చూశాను నేను, అందుకని చెప్తున్నాను.
మిగిలిపోయినాయి అన్న క్వశ్చన్ రాదులేండి అసలు.
ఇదిగోండి ఒక్క డిజైన్లో ఎన్ని కలర్స్ వచ్చినాయి, 8 కలర్స్.
అబ్బా, మాకు కవర్లో చూపిస్తే ఎలాగా?
ఒకటి ఓపెన్ చేస్తాను నేను.
ఫ్యాన్సీ టస్సర్ శారీ అసలు ఇది చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో.
ఇదిగోండి దాంట్లో మీ చేతిలో ఒక డిజైన్ ఉంది కదా, ఇదిగోండి.
అవును, ఓకే, డిఫరెంట్ డిజైన్స్ కూడానా?
మరి ఇప్పుడు మాకు లైట్ కలర్స్ కావాలి కదా, ఇదిగోండి ఇందులో కలర్ 8 కలర్స్.
అఫ్ కోర్స్ పేస్టల్స్ బాగా అడుగుతున్నారులేండి. ఇంతకీ మాకు ఫస్ట్ ఆఫర్ అని చెప్పారు, చీరలు చూపించేస్తున్నారు.
సో
మాకు కావాల్సిన ప్రైస్.
ప్రైసా ఇస్తాను. ఇదిగోండి అన్ని bunches, set wise total fresh stock అండి. ఇది మీకు సెమీ టస్సర్ శారీస్ 550 600 వరకు సేల్ చేస్తున్నారు మార్కెట్లో.
అవును,
బట్ మా శుభం శారీస్ వాళ్ళు స్పెషల్ ప్రైస్ ఓన్లీ 200 రూపీస్.
200 అంటండి ఈ చీర.
<laughs>
ఏమండి పెట్టుబడులు కాదు కానండి, ఓ బే అలా కాదు, ఓ బేల్లో కనీసం ఒక 20 చీరలు నాకే ఇవ్వండి.
ఏమండి చూసారా, షాక్ అయిపోయింది.
నేను
2000 శారీస్ ఉన్నాయి, మీకు 20 ఏంటి 200 శారీస్ ఇస్తా, కానీ మా కస్టమర్స్ ఇమ్మంటేనే.
కస్టమర్స్ ఏమంటే అండి, ఇవాళ మాత్రం ఎవరు, ఇవాళ మాత్రం ఎవరు నాకు తెలుసు కదా, ఇంక మళ్ళీ అడగక్కర్లేదు.
కామెంట్ చేయండి ఇవాళ వద్దు మీరే. <laughs>
సూపర్ అసలు. అంటే 200లో ఎలా ఉంటాయి అనేది చూపించాం. ఇలా 200లో మాత్రమే కాకుండా ఇంకొక 4 Offers ఉన్నాయి. ఇది స్పెషల్ ఆఫర్, అది కాకుండా 5 Offers ఉన్నాయి. వాటితో పాటు ప్రీమియం శారీస్ కూడా కావాలంటే అవి కూడా ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి. శుభం శారీస్ వల్ల అంటేనే శారీస్ కి పుట్టిల్లు లాగా అనమాట. చిన్న చీర నుంచి పెద్ద చీర వరకు కూడా అన్ని దొరికేస్తాయి. బట్ ప్రజెంట్ ఆఫర్లు ఎలాంటి చీరలు ఉన్నాయని చూపిస్తున్నాం. సార్ ఒక్కసారి ఈ కట్ట ఓపెన్ చేయండి. 200 సార్, 200లోను ఇప్పుడు ఈ శారీస్ 200కి ఇచ్చేస్తున్నారు కదా, మా వాళ్ళు కడుపు దీంతో నిండిపోద్ది అంటారా? అంటే ఇంకా వెరైటీస్ ఉన్నాయి 200లో.
ఎందుకు లిమిటెడ్ ఉండదు కదా మన దగ్గర, తెలుసు కదా మిక్సీ కంటెంట్. ఇప్పుడు ప్రస్తుతానికి 2 వెరైటీస్ రెడీగా ఉన్నాయి, మీ వీడియో కోసం తీపిచ్చాము ఇవి.
ఏ డోలా
మిగతా పార్సిల్స్ పైన ఉన్నాయి, ఓపెన్ చేయాలి. 200 రూపీస్ వెరైటీలో మీకు దగ్గర దగ్గర ఒక 8 వెరైటీస్ ఉంటాయి.
క్రష్ డోలా శారీస్ అండి, 8 వెరైటీస్ ఉంటాయి. అంటే ప్రతిసారి కూడా మల్టిపుల్ కంటెంట్ ఇస్తాం.
ఇదిగోండి,
ఒక్కసారి శారీస్ చూడండి, ఇవి ఏవైనా సరే లెహంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా చాలా ట్రెండీగా ఉంటాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే నేను చూపించే 2-3 ఉంటాయి కాబట్టి అన్ని చూపించలేము. బట్ ఒక బేలే ఉన్నాయంటే అందులో ఎన్ని కలర్స్ ఉంటాయి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సూపర్ అసలు కలర్స్ చూడండి. ఇవి మీరు చీర కట్టుకున్నా ఎవరో వద్దనరు, కాకపోతే లెహంగాస్కి ఇంకా బాగుంటాయి.
మీకు ఎనీ ఐటమ్ మన శుభం శారీస్ వాళ్ళు మీరు ఏ ఆఫర్ పట్టుకున్నా దాంట్లో కలర్ చార్ట్తో మనం సప్లై చేస్తామండి. సింగిల్ colours,
ఖచ్చితంగా ఒకళ్ళిద్దరు పెట్టే నెగిటివ్ కామెంట్స్ కావాలని పెడతారండి ఏ వీడియో కింద పెట్టినా. వాటిని ఆలోచిస్తూ మీరు షాపు రాకుండా ఆగిపోతే ఇలాంటి కంటెంట్ మీరు మిస్ అయిపోతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
total 8 colour chart.
Super super. అంటే మీకు 200లో ఇలా ఫ్యాన్సీ డోలాలు, తర్వాత ఇలా ఫ్యాన్సీ టస్సర్లో
ఇందులో అయితే మీకు దగ్గర దగ్గర ఒక 70 డిజైన్స్ ఉంటాయండి. ఒకటి కాదు రెండు కాదు, మినిమం 70 డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఇవి 2 డిజైన్స్ చూపిస్తున్నాం మేము. అంటే మీకు ఇంకా 70 డిజైన్స్ అంటే
రెండు కాదు మీకు ఆల్రెడీ ఇక్కడ మీ ముందే 1 2 3 ఇదిగో 4 5 ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇది ఒక 6 డిజైన్లు ఇక్కడ ఓన్లీ ఒక పార్సిల్ ఓపెన్ చేస్తే వచ్చింది.
ఓకే సార్ ఇది కూడానా?
అది కూడా అండి
మనకి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అలా ఉందండి. చూసారా, మీకు ఇలా క్లియర్ గా తెలుస్తుంది చూడండి. ఈ శారీ మనకి 200, అది కూడా లైట్ వెయిట్, క్యారీ చేయడానికి కానీ అసలు కట్టుకోవడానికి కూడా ఎదురుగుండా మిర్రర్ ఉంది, భలే ఉంది చూసారా. 200 రూపాయలు.
చూసారండి, చక్కగా కౌంటర్లో సెట్ అయిపోయిందండి.
మేము 200 కాడే ఉండిపోయేలా ఉన్నాం.
కౌంటర్లో అక్కడే ఉండండి, మాకు చూపించండి ఒక 4 చీరలు మేము కూడా కొనుక్కుంటాం.
మాకు నెక్స్ట్ ఆఫర్ చూపించండి సార్. మీకు తప్పకుండా నేనే సేల్ చేసి పెడతాను. ముందు 400 తీసుకెళ్ళిపోండి.
<laughs>
నెక్స్ట్ ఆఫర్ ఏంటి సార్? 400 కదా అనేసాను కాబట్టి
ఈ ఏయో బాగున్నాయండి డిజైన్గా చూస్తున్నా నేను. బాగుందండి శారీ వర్క్.
ఈ 400లోనా 600లో కదా,
కాదండి బాగున్నాయా శారీస్ ఇవి?
ఎందుకు పోలేవు?
మేడం మీరు ఎలా ఉందో చెప్పండి, మీరు చెప్పండి ఒకసారి, మీ రివ్యూ ఇవ్వండి దీని మీద. డిజైనర్ బ్లౌజ్ విత్ శారీ మొత్తం ఎనామెల్ ప్రింట్ అండి.
జార్జెట్ శారీ అనేమి వదిలేయండి, ప్యూర్ జార్జెట్ మీద జరీ లైన్స్.
శారీ అనండి.
ఇది ఎలాంటి ప్రింట్ కాదండి, కంప్లీట్ గా వర్క్. మీకు ఫాయిల్ ప్రింట్ లా కనిపిస్తుంది, ఒకసారి దగ్గరగా చూడండి.
కలర్స్ 6 కలర్స్ వచ్చినట్టున్నాయి.
విత్ స్కాలప్ మళ్ళీ.
బ్లౌజ్ మొత్తం వర్క్ అండి. ఇదిగోండి 1 2 3 4 కలర్ చార్ట్ ఉందండి.
ఇది శారీ. మాకు ముందు కాస్ట్ చెప్పరా?
బాగున్నాయి మేడం.
ఇవి 600 కాదా చెప్పండి?
1200 rupees designer blouse work saris మనం రెగ్యులర్గా మార్కెట్లో చూసేది.
అవునండి.
ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ SVSSలో కొట్టేసింది.
ఆగారు ఆగారు
బాగున్నాయండి.
సార్.
డిజైనర్ బ్లౌజ్తో ప్యూర్ జార్జెట్లో వచ్చిన శారీ అండి ఇది.
ప్యూర్ జార్జెట్కి మీకు
రెగ్యులర్గా మనకి ఇది 1000 1200 రూపీస్ సేల్ అవుతుంది. మన శుభం శారీస్ వాళ్ళ వారి స్పెషల్ ఛాలెంజింగ్ ప్రైస్ 400 రూపీస్.
400 ఇవి.
బ్లౌజ్ ఒకటి కాదండి విత్ శారీ. అవునండి, బ్లౌజ్ ఒకటి కాదు విత్ శారీ.
ఏమండి జార్జెట్ అంటే మీకు 80 గ్రామ్స్ జార్జెట్ వస్తాయి చూసారా, 80 గ్రామ్స్ 90 గ్రామ్స్ అవి.
<laughs>
ఇదిగో చూడండి ఫ్యాబ్రిక్. ఇవి 400. అంటే మనకి ఆఫర్లు 1 by 1 reveal అయ్యే కొద్ది ఒకదాన్ని మించి ఒకటి కలెక్షన్ యాడ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి 400లో వస్తాయి.
యాక్చువల్గా ఇట్లా ఇంకా 2-3 డిజైన్స్ ఉన్నాయి, పార్సిల్స్ ఓపెన్ అవ్వలేదు.
అది ఇప్పుడు అడగబోతున్నాను.
ఇది ఒకటే మీకు అందుబాటులో ఉంది.
ఓకే, అంటే
మీరేమో ముందు మా కస్టమర్ చూపించాలన్నారు కదా, అందుకని చెప్పి మీకు అలా చేయించామండి.
ఊరుకోండి, ఇప్పటికే లేట్ అయిపోయింది నాకు.
మాకు మిక్స్డ్ కంటెంట్ 400లో మీకు మినిమం ఒక 10 వెరైటీస్ ఉంటాయండి. ఒక 10 వెరైటీస్ లెక్కేసుకోండి.
ప్రతి ప్రైస్ రేంజ్ లోనూ 10 వెరైటీస్ అనేది కంపల్సరీగా ఉంటాయి. ఒక్కొక్క ప్రతి వెరైటీ కూడా క్వాలిటీగానే ఉంటుంది, కాస్ట్లీగానే ఉంటాయి. బట్ రేట్ మాత్రం మనకి అఫోర్డబుల్ గా బడ్జెట్ లో ఉంటాయి. నెక్స్ట్ సార్, నా
ఇప్పుడు పార్సిల్ ఓపెన్ చేసి అంటే ప్రతిదీ మన కస్టమర్స్కి తెలియదేమోనండి, అదే తెలుసు, చాలామంది అడుగుతారు కదా. పార్సిల్ ఏదొచ్చినా ఓపెన్ చేసి ప్రతి పీస్ టు పీస్ చెక్ చేసి మళ్ళీ మేము ప్యాక్ చేసి పెడతామండి. సో ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడు మీరు వచ్చారు కాబట్టి మీకు అదే సిస్టమ్ నడుస్తుంది. ఇవి ఎలా ఉన్నాయండి? ఇంకా ఇవన్నీ చెక్కింగ్ అయిపోయినాయి ఈ కంప్లీట్గా.
ఏంటి ఇవి సెమీ పట్టా
బెనారస్
బనారస్ శారీ సార్. అంటే నాకు ప్లెయిన్ శారీ కనపడింది.
ఇదిగోండి ప్లెయిన్ మీ చేతిలో ఉంది బెనారస్ టిష్యూ.
ఓకే, దీని బ్లౌజ్ ఇక్కడ మిస్ అయింది. ఇందులో కూడా ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి 600లో?
ఇదిగోండి బెనారస్లో ఇది ప్లెయిన్ బార్డర్.
ఓకే,
మామూలుగా కావాలంటే ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు లేస్ బార్డర్, దీనికి డిజైనర్ బ్లౌజ్.
ఇవి పట్టు చీరల మీదకి వస్తాయి కదండి.
ఏ బెనారస్ పట్టు మీద రాకూడదా? భలే వాళ్ళండి. ఏమండి చూడండి ఎలా మాట్లాడుతున్నారు. మనం ఎన్ని వెరైటీస్ చేస్తాం అడిగేం తెలుసండి, వీడియో చేసి 10 డిజైన్స్ చూసి వెళ్ళిపోతారు. మా కస్టమర్స్ తెలుసు మా దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయో, వచ్చి చూస్తారు కదా.
ముందు ఓపెన్ చేయండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అని
అది కాదు అది కాదు అది కాదు అది కాదు అది కాదు.
మిక్సింగ్ మిక్స్ వచ్చేసింది ఇదైతే.
మా వాళ్ళు తెచ్చేసారు ఇక్కడికి.
అది వేరు.
బాగుంది, పక్కన పెట్టేసుకో. ఇదిగో
ఇదిగో ఇదిగో దాంట్లో ఇది డబుల్ షేడ్,
వీటన్నింటికి కూడా సార్ కంపల్సరీగా బ్లౌజ్ వర్క్ వస్తాయా?
మొత్తం బ్లౌజ్ వర్క్లే. బెనారస్ ప్యూర్ షిఫాన్, ప్యూర్ జార్జెట్లు ఇవన్నీ. అలాగే జకార్డ్స్ ఉన్నాయి ఇందులో. అలాగే ఇవన్నీ వెరైటీస్ ఇంకా ఓపెన్ చేస్తున్నారు. ఇవన్నీ మనం ఎప్పుడు ఏ రేట్ అమ్మామండి? డిజైనర్ బ్లౌజ్ వర్క్ అనగానే 1400, 1500 నుంచి 1800 రూపాయలు రెగ్యులర్గా మార్కెట్లో సేల్ నడుస్తుంది.
అవును,
అది మీ చేతిలో ఎలా ఉందో పీస్ అలాగే ప్యాకింగ్ వస్తుందండి ఈ ఐటమ్స్.
అసలు భలే ఉన్నాయండి.
ఇప్పుడు మన శుభం శారీస్ వాళ్ళ స్పెషల్ ఆఫర్ 600 రూపీస్. కొంచెం మెల్లిగా చెప్పానండి, 600 రూపీస్ ఓన్లీ.
600లోనా? ఒక్కసారి ఇలా చూడండి, ప్యూర్ బెనారస్ శారీ. అసలు మనకి అదే బెనారస్ బ్లౌజ్ వీవింగ్ తోటి ఎంత చక్కగా ఉందో. ఇవి 600లోనంట. అంటే 600 ఎన్ని వెరైటీ, ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. ఇది బెనారసేనా సెమీ పట్టా?
600 బెనారస్. ఇదిగోండి, అంటే blouse work common.
బ్లౌజ్ వర్క్ ప్యాటర్న్స్ ఎక్కువ ఉన్నాయి వీటిలో.
Sari pattern ఏంటంటే కొంచెం పెద్ద వర్క్ కట్టుకోవాలంటే సింపుల్ బార్డరు, అలాగే digital border, embossing border, మీకు ఆల్ ఓవర్ వీవింగ్.
okay, అసలు దీని బార్డర్ ఎంత బాగుంది సార్.
ఇదిగోండి, ఇది చూసారా మీరు పట్టుకున్నారు ఇప్పుడు దాకా, ఇది నీమ్ జెరీ అంటారండి. ఇది రెగ్యులర్గా వచ్చే జెరీలోనే ఇది షైనింగ్ ఉంటుంది అనమాట.
నీమ్ జరీ. Okay,
Neem zari party wear item with blouse, neem zari sari చూడండి, టూ సైడ్ లేస్ వచ్చిందండి.
ఇది కూడా with blouse సార్. ఏ
ఓన్లీ లేస్ కాస్ట్ కూడా పర్లేదు మీకు నాకు తెలుసు, ఎందుకంటే శారీ 550 కటింగ్ ఉంటుందండి.
అంతే కదా,
పైన కింద లేస్ అంటే 10 మీటర్స్ పెట్టాలి. మీటర్ ఎంత పెట్టి మీరు కొంటున్నారో మీకే తెలుసు. మీరు తెలుసు, మీరు ఎప్పుడన్నా కొన్నారా?
ఎందుకు కొనలేదు సార్?
మా కస్టమర్స్ అయితే బోల్డ్ కొనేసారు.
బోర్డ్.
ఇది లేస్,
మరి మీరు ఇలా ఆఫర్లు ఇస్తామని ముందే అనొచ్చి అయితే కొనకుండా ఆగుదామేమో మేము.
అయ్యో వెయిట్ చేస్తారు కదా. ఇది బ్లౌజ్. ఇది కంప్యూటర్ వర్క్ చేయించుకుంటేనే మినిమం 1500 తీసుకుంటున్నారు ఇలాగా విత్ స్టోన్ వర్క్తో.
కానీ చీరలు
ఈ శారీ ఇప్పుడు మన శుభం శారీస్ వాళ్ళ వారి స్పెషల్ బంపర్ ప్రైస్ 600 రూపీస్.
600లో ఎన్ని రకాల కలెక్షన్ ఉన్నాయో చూడండి. అంటే మీకు 200కి చీరిస్తున్నారు, 400కి చీరిస్తున్నారు, 600కి చీరిస్తున్నారు అని చెప్పడం కాదండి. ఆ రేటుకి ఎలాంటి చీరలు ఇస్తున్నారు అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ సార్. మనకి market value minimum to minimum starting ఎంత ఉంటుందండి?
1500 నుంచి ఉన్నాయండి. ఇదిగోండి క్రష్ సిల్క్ మేము అమ్మాం గుర్తుందా మీకు?
ఎందుకు అమ్మలేదండి సార్?
క్రష్ సిల్క్ 600 రూపీస్.
అది కూడా ఇందులోనేనా? అమ్మ చిన్నారి జయగా పక్కనట్టేమా ఆల్రెడీ బేల్ కొట్టి సర్దుతున్నారండి.
ఇది కట్ చేయండి.
ఈలోపే మనకి అవకాశం వచ్చినప్పుడు చూపించేసుకోవాలి కదా. అసలు ఈ శారీ చూడండి, అదే నీమ్ జరీ తోటి మంచి ట్రెడిషనల్ ఎల్లోకి పింక్ మొత్తం అంతా బార్డర్ ఇచ్చాడు. ఈ బెనారస్ బ్లౌజ్ చూడండి, అసలు ఎలిఫెంట్ డిజైన్ తోటి పికాక్ డిజైన్ తోటి ఎంత ట్రెండీగా ఉందో, సూపర్. అసలు ప్రతిదీ బ్లౌజ్ వర్క్ అండి. మీకు వీటిలో ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి చూడండి సార్. ఇది ఏంటి సార్?
అన్ని ఎల్లోస్ ఓపెన్ చేస్తున్నారు చూసారండి. ఇదిగో ఎన్ని కలర్స్ ఉన్నా సరే ఇదిగో చూడండి పింక్ ఉంది.
అంటే కొంచెం కళ్ళకి బాగా కనిపిస్తుందండి.
అంటే కలర్స్ అన్ని చూపించాలా మీరు?
అంటే మన కళ్ళకి ఏది తొందరగా అనేసి చూపిస్తాం కదా. అన్ని కలర్స్ ఉన్నాయండి, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి సార్.
ఇదిగోండి
ఇది ఏంటి జార్జెట్ కదా? చినోన్ జార్జెట్, నార్మల్ జార్జెట్ కాదు.
చినాన్ జార్జెట్స్ ఉన్నాయి. అన్ని కాస్ట్లీ మెటీరియల్స్ అండి.
అదే మీకు 400లోను 600లోను ఇవ్వడం కాదండి, ఆ రేట్లో ఇచ్చే శారీ ఎలాంటి శారీ ఇస్తున్నారనేది మాత్రం చాలా ముఖ్యం.
ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్. ఇప్పుడు ఇన్ని రకాలు ఉన్నాయండి మీకు వీటిలో నీమ్ జరీతో సహా ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే చాలా కంఫర్టబుల్ గా స్మూత్ గా ఉన్నాయి. సూపర్. 600లో మీరు చూస్తున్న ఈ వెరైటీస్ అన్ని కూడా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఈ వెరైటీస్ అంటే ఇక్కడ ఉన్నాయి ఒక నాకు తెలిసి ఒక 7 to 8 ఉన్నాయి. ప్రతి ప్రైస్ రేంజ్ లో కూడా 10 వెరైటీస్ అనేది కంపల్సరీగా ఉంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. Super super. Pure Banaras sarees కి ఏమాత్రం తీసుకోవు, అంత స్మూత్ గా ఉన్నాయి. సెమీస్ అయినా కూడా చాలా క్లాస్ గా ఉన్నాయి. మీరు అలాగే కూర్చోండి ఈ ఒక్క రీల్లో. సార్ నెక్స్ట్ 800 అన్నారు, ఇవేనా అవి?
నెక్స్ట్ కాదండి, 800లో ఇది కూడా ఉంది.
ఏంటి ఇవి 800, అవి 800ఏనా?
ఇవి కూడా 800, semi Uppada and semi Gadwal, 2 traditional sarees only 800 rupees. ఇప్పుడు ఎందుకంటే అన్ని ఫ్యాన్సీ బెనారస్లు ఇచ్చేసాం కదా, మరి మన ఇవి ఉన్నాయి కదా, మన ట్రెడిషనల్ శారీస్ సెమీ ఉప్పాడ అలాగే సెమీ గద్వాల్. ఇదిగోండి,
మనకి ప్యూర్ సీకో పట్టు శారీస్ మీకు గుర్తుందా? సీకో చాలా మంది ఇంట్రెస్టింగ్ గా వాడతారు. లైట్ వెయిట్ లో ఉంటే క్లాసీ కనిపిస్తాయి. అలాంటి సీకో ఫ్యాబ్రిక్ లో ఉన్నాయండి ఈ శారీస్. మనకి సెమీ ఉప్పాడలో వస్తే ఇవన్నీ కూడా మనకి 800 అంటే వర్త్ 800 కాదు, 2000 2500 రూపీస్ వర్త్. ఇవేంటి సార్, ఇవి కూడా అందులోనేనా?
ఇవి కూడా 800
అసలు 800 ఈ చీరలు చూడండి ఒకసారి. ఏదైనా చూస్తే కలర్ కాంబినేషన్ వచ్చాక ఖచ్చితంగా ఓపెన్ చేయాలి, చేసేసుకోవాలి చేసేసుకోవాలి.
చేయండి.
800కి ఈ చీర ఒక్కసారి చూడండి. కంచిపట్టులో బాగా ట్రెండింగ్ కాంబినేషన్. 800 అండి ఈ చీర.
చూసారండి, పూర్తిగా చంద్రముఖి మారింది ఝాన్సీ గారు.
నాలుగే నాలుగు రోజులండి. ఈ ఆఫర్ని పొరపాటు కూడా మిస్ చేసుకోవద్దు. అసలు ఎలా ఉన్నాయి చూడండి సారీస్. అమ్మో అమ్మో సార్, అసలు కలర్స్ కొట్టేస్తున్నాయండి కళ్ళకి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఆల్ ఓవర్ జాలతోటి వీవింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో చూడండి శారీకి. ఈ చీర 800 రూపాయలు. సరిగ్గా విన్నారో లేదో మళ్ళీ చెప్తున్నాను, ఈ చీర 800 రూపాయలు.
ఇందులో మీకు గ్యాప్ బోర్డర్ విత్ వీవింగ్ ఉంది. అంటే ఇలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్.
ఓకే, బార్డర్లు కూడా
కంచి బార్డర్ ఇదిగోండి, ఇది కంచి బార్డర్,
అసలు ఈ రేటుకి ఇవ్వడమే కాదండి, నార్మల్ గా మాట్లాడుకుందాం. ఈ రేటుకి ఇచ్చే ఫ్యాబ్రిక్ అసలు ఇలా ఎలా వస్తుంది ఇంత స్మూత్ గా?
complete gap border ఇది.
మీ బిజినెస్ సీక్రెట్స్ మాకు కూడా చెప్పొచ్చుగా, మేము కూడా వెళ్ళి బిజినెస్ పెట్టుకుంటాం.
ఏదండి మా కస్టమర్స్ రెస్పాన్సే మా సీక్రెట్. వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారో, మాకు ఎంత సపోర్ట్ చేస్తారో దానికి డబుల్ ఇంపాక్ట్తో మేము ఐటమ్ వాళ్ళకి అందిస్తూనే ఉంటాం.
గ్యాప్ బోర్డర్ లో మనకి గద్వాల్ స్టైల్ అండి. అంటే ఒక శారీ ఒకటి చూపిస్తున్నాను, వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కంచి బోర్డర్ లో ఆల్ ఓవర్ మనకి సెమీ పట్టు శారీ, కానీ సెమీ అన్న ఫీలింగ్ ఎక్కడా లేదండి, అంత స్మూత్ గా అంత లైట్ వెయిట్ లో ఉంది.
ఇదిగోండి,
బాబా
మనం ఏంటంటే దీనికి ఈ ఐటమ్ అండి రెగ్యులర్గా మార్కెట్లో దొరుకుతుంది అంటారు, దొరుకుతుంది కానీ ఈ ఫినిషింగ్ వేరు.
ఏమండి ఈ చీర 800, 800.
మనం సపరేట్గా ఫినిషింగ్ చేయిస్తామండి ఐటమ్, పాలిషింగ్ అంతా కూడా మనం సపరేట్గా చేయిస్తాం ఆర్డర్. సో కాబట్టి ఇంత ఫినిషింగ్ మన బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరికేస్తుంది.
కిరణ్ గారు, కిషోర్ గారు, వీటిలో మీ కష్టం బాగా కనిపిస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది, మామూలుగా కాదు.
సూపర్ అసలు. ఒక్క నిమిషం, 800కి మమ్మల్ని షాక్ చేశారు. 1000 అసలు చూస్తుంటే మాటలు రావట్లేదు. అసలు ఈ ఫ్యాబ్రిక్ గురించి వాటి గురించి అసలు నేను ఏం మాట్లాడను, మీరు ఏం చెప్తారో అది చెప్పండి ముందు.
అంటే ఇది యాక్చువల్గా మన ఛానల్లోనే ఇంతకుముందు వీడియో చేశారండి మీరు. ప్యూర్ కలకత్తా వర్క్ శారీస్ అని చెప్పి మనం వీడియో చేసాం, గుర్తుందా మీకు?
గ్లాస్ ఆర్గంజా
గ్లాస్ ఆర్గంజా ఉంది, ఇందులో క్రష్ టిష్యూ ఉంది, దీంతో పాటుగా స్పేస్ సిల్క్ ఉంది. ఇదిగోండి. అలాగే ఇది క్రష్ షిఫాన్, ఇదిగోండి క్రష్ షిఫాన్ ఇది.
ఇస్తాడండి, ఇలా ఉన్న ఇవ్వాలి.
ఇదిగోండి, ఇదిగోండి, ఇదొక ఫ్యాబ్రిక్
కంప్లీట్ డిజైనర్ శారీస్ అండి. అంటే మనం పట్టు సెక్షన్ అనేది ట్రెడిషనల్ కదా, అది 800లోనే వెళ్ళిపోయింది కదా. ఇందులో ఏ కంచిపట్టు చీరలో 2500 పెట్టేస్తారేమో నేను ఎక్స్పెక్ట్ చేశాను.
పార్టీ వేర్. ఇదిగోండి.
మరి ప్రతిసారి అలా ఇచ్చేస్తే వెరైటీ ఉంటది. అందులో శుభం శారీస్ అంటే అన్ని ఏజ్ల వాళ్ళని కూడా ఖచ్చితంగా అట్రాక్ట్ చేయాలి.
అయితే ఇది పర్టికులర్గా మన Christmas special item.
Crush organza
ఎందుకంటే మేము చాలా కేర్ఫుల్గా ఇంతకుముందు ఇందులో డిజైన్స్ మీరు చూశారు, బాతులు అలాగా. పర్టికులర్గా ఓన్లీ ఎంబ్రాయిడరీ ఐటమే తీసుకొచ్చాం,
ఖచ్చితంగా ఎంబ్రాయిడరీ వల్లే ఈ క్లాస్నెస్.
ఇది ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్కే తీసుకొచ్చాము. అని కంప్లీట్లీ పేస్టల్ చార్ట్స్, అన్ని క్లాస్ కలర్స్.
సార్ వీటి గురించి నేను ఇంకొక మాట చెప్తా. నార్మల్గా ఈ శారీస్ మీరు బయట మార్కెట్లో చూస్తుంటారు కదా, ఎక్కువ షైనింగ్ వచ్చేస్తుంటాయి.
అది ఇచ్చాను, ఇదిగో చేతిలో ఉంది అది.
మీకు స్పేస్ సిల్క్ లో ఎలా వచ్చింది షైనింగ్, గ్లాస్ ఆర్గంజా కానీ మెరిసిపోతుంటాయి. చక్కటి శోభర్ లుక్ తోటి ఎంత బాగున్నాయి చూడండి. లైట్ కలర్ డార్క్ కలర్ కూడా శోభర్ ఫినిషింగ్ తో ఉన్నాయి. కంప్లీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. మీరు ఒకసారి క్లియర్ గా చూడొచ్చు. ఈ శారీ మీదే కాదు, ఏ శారీ మీదైనా మొత్తం కూడా ఎంబ్రాయిడరీ. ఈ శారీ చూడండి ఒకసారి, సెల్ఫ్ చికెన్ కర్రీ ఎంబ్రాయిడరీ వచ్చింది ఆల్ ఓవర్ మధ్యలో చూడండి. అసలు వచ్చినప్పుడల్లా చీరలు తీసుకో, అసలు ఎక్కడికి వచ్చినా చీరలు తీసుకోకూడదు, ఓన్లీ చూపించాలనుకుంటాను. బట్ ఎక్కడో చోట మనం టెంప్ట్ అయ్యి ఆగిపోవాల్సింది. ఇక్కడ ఇప్పటి వరకు శుభంలో ఆఫర్ పెట్టిన ప్రతి శారీ తీసుకున్నాను.
ఇప్పుడు దీని ప్రైస్ అడగరా ఇంతకే? శారీ చూసి రేట్ అడగడం మర్చిపోయారు మీరు.
నెక్స్ట్ రేంజ్ కాబట్టి ఆటోమేటిక్గా, అంటే నెక్స్ట్ రేంజ్ కాబట్టి ఆటోమేటిక్గా మా వాళ్ళు గెస్ట్ చేసి ఉంటారు.
అక్కడ వెయిట్ చేస్తారు అక్కడ మా కస్టమర్స్, దీని రేట్ ఎంత చెప్తామని. ఎంత? 1500, 2000?
1500కి 2000కి మామూలుగా బయట మార్కెట్లో తెచ్చుకుంటున్నాం మేము.
ఏది ఇదా?
మీరు ఆ రేటుకి ఇస్తే ఎలాగా? ఇది అంటే 2000 పైనేనండి.
ఇది మనమే 2500 అమ్మామండి. ఇక్కడే శుభం శారీస్ వాళ్ళు 2500 మనం సేల్ చేసాం. ఇది మీ వీడియో ఒకసారి వెనక్కి చెక్ చేసుకుంటే తెలుస్తుంది, మీరు మర్చిపోయినట్టు ఉన్నారు
సిల్కీ క్రష్ సరే. ఈ డిజైనర్ శారీస్ లో ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉన్న ఏవైనా సరే 2000 పైనే కానీ లోపల లేవు.
కదా. ఇప్పుడు మన Christmas semi Christmas special offer ఎంత అనుకున్నారు?
1500 మీరు సెమీ అనకండి, ప్రీ క్రిస్మస్.
ప్రీ క్రిస్మసా? ఓకే రైట్, మీరు అన్నమాటగా వస్తున్నానండి. ఓన్లీ 1000 రూపీస్.
మిగతా ఆఫర్ల గురించి నేను మాట్లాడేసి అని చెప్పేశాను. ఈ చీరలు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీరు కట్టుకోకపోతే మీ పిల్లలకైనా పనిచేసేస్తాయి, అంత బాగున్నాయి. అసలు ఏ చీర అయినా జిగేలు జిగేలు మనిపోకుండా మనకి 1500కి 1600కి కూడా మార్కెట్ లో గ్లాస్ టిష్యూ కానీ స్పేస్ సిల్క్ కానీ వర్క్ చేసి చూపించేస్తున్నారు.
చూడండి.
బట్ ఇవి కాదు, అవి మీకు ఫ్యాబ్రిక్ చూసి తెలుస్తుంది. మంచి లైట్ షైనింగ్ తోటి కళ్ళకి హాయిగా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు సార్ నాకు.
<laughs> అలా కాదు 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 కాదు.
సూపర్ లుక్ తో ఉన్నాయి
ఏంటంటే యాక్చువల్గా ఇవి ఏంటంటే మ్యాక్సిమం ఈ ఐటమ్ ఏంటంటే అండి, ఇది పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీ వేర్ అంటే జనరల్గా కంచి పట్టు, ఫ్యాన్సీ పట్టు, జరీలు వాడతారు.
సార్ ఇవి. జిగేలు జిగేలు మెరిసిపోతాయి సార్ నార్మల్ గా,
కానీ ఇవి కట్టుకొని ఏదైనా ఆఫీసెస్ కానీ అలాగే వెళ్ళలేరు. ఇటువంటి ప్యాటర్న్స్ ప్లస్ ఏంటంటే ఇది అఫీషియల్ యూజ్ ఉంటుంది ఎక్కువ.
చాలా అఫీషియల్ గా ఉన్నాయండి.
ఆఫీస్ వేర్ కానీ ఏదైనా చిన్న చిన్న డే పార్టీస్ కానీ చిన్న చిన్న మన కిట్టి పార్టీస్ లాంటివి అడిగానంటే షైనింగ్ ఉండకుండా క్లాస్ లుక్ ఉంటుంది మీకు. అంటే ఈ శారీ కడితే కంచిపట్టు చూస్తే ఎంత ఇంప్రెషన్ ఉంటుంది అదే ఇంప్రెషన్ ఉంటుంది, అలాగే షైనింగ్ ఉంటుంది.
ఇంకా అంటే ఇంకొంచెం చిన్నపిల్లలా కూడా కనిపిస్తామండి చీరలు కట్టుకుంటే.
ఆఫ్ కోర్స్ అంటే కనిపిస్తారండి. అంటే ఎక్కువ కోరుకునేది అదే కాబట్టి మా మహిళా మనులందరూ దానికి మేము అగ్రి, దానికి మేము అగ్రి.
ఏమండి మేమందరం అలా కోరుకోబట్టి మీరు వ్యాపారం చేస్తున్నారు. పర్లేదు, ఈ సీన్ ఉండాలి, పెట్టేసుకుంటాను నేను.
ఏమండి చూసారా వీడియోలో ఇంట్రడ్యూసింగ్లోనే చంద్రముఖులు అయిపోతున్నారు.
ఏమండి అన్యాయం అండి, షాప్ లో వాళ్ళు ఇలా తీసేసుకుంటే ఇంకా మీకు మనం ఏం తీసుకుంటాం చెప్పండి.
ఓపెన్ చేస్తే రేపు సేల్లో ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు.
ఇవ్వండి.
అక్కడ వీడియో షూటింగ్ జరుగుతుందన్న విషయం మర్చిపోయి చేతిలోని చీర నచ్చేసి ఆవిడ వచ్చేసారండి. సరదాగా ఉంది కదా అని యాడ్ చేశాను, జస్ట్ ఫర్ ఫన్. రేపటి నుంచి జరుగుతున్నటువంటి ఈ ఆఫర్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. మంచి మంచి చీరలు తక్కువ ప్రైజెల్లో వస్తున్నాయి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.